ఉత్తమ గుణవంతుడు. నారాయణపురంలో గోపయ్య, సుబ్బమ్మ దంపతులకు రంగడు, మంగడు, శివుడు అనే ముగ్గురు కొడుకులు ఉన్నారు. వారి వృత్తి వ్యవసాయం. తండ్రి కొడుకులు కలిసి తమ భూమిలో రకరకాల పంటలు సాగు చేసేవారు. గోపయ్య తెలివితేటలతో కొంతవరకు బాగానే సంపాదించి పెట్టాడు. అయితే అకస్మాత్తుగా అనారోగ్యం బారిన పడి తండ్రి మరణించడంతో కొడుకులు ఇంటిని మూడు భాగాలుగా విడగొట్టి వేరు కాపురాలు పెట్టారు. ఉన్న ముప్పై ఎకరాలలో తలా పది ఎకరాలు పంచుకున్నారు. నాలుగు ఎద్దుల్లో ఒక్కొక్కరు ఓ ఎద్దును తీసుకున్నారు. నాలుగో ఎద్దును ఎలా పంచుకోవాలో తెలియలేదు.
ఆ ఎద్దును అమ్మి వచ్చే డబ్బును సమంగా పంచుకుందాం
అన్నాడు రంగడు. అన్నయ్య, ఇన్నాళ్ళు మన కోసం పనిచేసిన ఎద్దును అమ్మడం సబబు కాదు. పొలం దున్నడం నుంచి పంట ఇంటికి చేరేదాకా ముగ్గురికి జోడెద్దులు అవసరం. కనుక కావలసినప్పుడల్లా ఈ నాలుగో ఎద్దును ముగ్గురం ఉపయోగించుకుందాం అన్నాడు శివుడు.
అవును, అలా చేస్తే రెండో ఎద్దును అద్దెకు తెచ్చుకోనక్కర్లేదు
అన్నాడు మంగడు. అందుకు రంగడు కూడా సమ్మతించాడు. సమస్య ఓ కొలిక్కి వచ్చినందుకు సుబ్బమ్మ ఊపిరి పీల్చుకుంది. ఆ తర్వాత నుండి తమ ఎద్దుకు జోడీ కావాల్సినప్పుడల్లా ఆ నాలుగో ఎద్దును తెచ్చుకుని వ్యవసాయ పనులకు ఉపయోగించుకునేవారు అన్నదమ్ములు. ఓనాడు రంగడు ఏడుస్తూ ఉండడం చూసి ఏం జరిగిందని అడిగారు అతని తమ్ముళ్ళు. తన ఎద్దు పోయిన విషయం చెప్పి బాధపడసాగాడు. అన్నయ్య, బాధపడకు. నీ ఎద్దు పోయింది గనుక మన నాలుగో ఎద్దును నీవే తీసుకో అన్నాడు శివుడు. అందుకు మంగడు కూడా అడ్డు చెప్పలేదు. తమ్ముళ్ళిద్దరూ అలా అనడంతో రంగడు చాలా సంతోషించాడు. ఆ వెంటనే రంగడు తనకు దక్కిన నాలుగో ఎద్దుతో పాటు మంగడి ఎద్దును కూడా తీసుకుని వెళ్లి తన పనులన్నింటికీ వాడుకున్నాడు. మరో రోజు శివుడికి జోడెద్దులు అవసరమని మంగడిని అడిగితే అతడు ముఖం చిట్లించుకుని,
అయ్యో తమ్ముడు, ఇప్పుడే అడగాల? రేపు నా ఎద్దు ఖాళీగానే ఉంటుంది. కానీ నిన్ననే దాని కాళ్ళు బెనికి నడవలేని స్థితిలో ఉంది
అని తన బాధను వ్యక్తపరిచాడు. రంగడు కూడా తన ఎద్దును ఇవ్వలేకపోవడానికి మరో కారణం చెప్పాడు. అలా రోజులు గడుస్తుండగా కొన్నాళ్లకు సుబ్బమ్మ మంచం పట్టింది. ఆ రోజు సాయంత్రం నీరసం ఎక్కువైంది. కొడుకులు మంచం వద్దకు చేరారు. వాళ్లతో తల్లి,
ఇక నేను బతుకుతాననే ఆశ లేదు. ఒకరికొకరు సహకరించుకుంటూ జీవించండి
అని తన చేతిలోని నాలుగు బంగారు కాసులను
శివుడు, ఇవి నీకే తీసుకో
అంది. అతను తల్లి మాటకు తలొగ్గి తీసుకున్నాడు.
అన్నీ వాడికే ఇవ్వడం అధర్మం
అని రంగడు అంటే,
వాటిలో మాకు వాటా దక్కాలిగా
అన్నాడు మంగడు.
మీరా ధర్మాల గురించి మాట్లాడ్డం? రంగడు, నీ ఎద్దును సోమయ్య కమ్మి అది పోయిందని దొంగ ఏడుపు ఏడ్చావు. ఉమ్మడి ఎద్దైన నాలుగో ఎద్దును తీసుకున్నావు. నీవు నీ తమ్ముళ్ల ఎద్దులను ఎన్నోసార్లు వాడుకున్నావు. వాళ్ళు నీ ఎద్దును అడిగితే కుంటి సాకులు చెప్పావు. మంగడు, నీవు మోసగాడివి కాకపోయినా అంటీ అంటనట్టుగా ఉంటూనే నీ స్వార్థం నీవు చూసుకున్నావు. ఓసారి నీ తమ్ముడు నీ ఎద్దునడిగితే దాని కాలు బెనికిందని అబద్ధం చెప్పావు. కాని శివుడు పెద్ద మనసుతో రంగడికి నాలుగో ఎద్దును స్వాధీనం చేశాడు. అడిగినప్పుడల్లా తన ఎద్దును ఇద్దరికీ సర్దాడు. బంధువులెవరైనా వస్తే మీరిద్దరూ ముఖం చాటేసేవారు. శివుడు మాత్రం వారిని ఆదరించేవాడు. ఎవరికైనా కష్టం వస్తే ఆదుకునేవాడు. రంగడు, నీవు ఎద్దును అమ్ముకున్నావని చెప్తే పోనీలేమ్మా, అన్నయ్యే కదా, ఆ సంగతి మర్చిపో అన్నాడు. తన కోసం పరులకు కీడు చేసేవాడు అధముడని, తాను బతుకుతూ ఇతరులను బతకనిచ్చేవాడు మధ్యముడని, తను బాగు సైతం లెక్కజేయకుండా ఇతరుల మంచిని గురించి ఆలోచించేవాడే ఉత్తముడని పెద్దలంటారు. ఈ బంగారు కాసులు నా పుట్టింటి వారు నాకిచ్చినవి. నా సొమ్ముకు సార్థకత చేకూరాలని వాటిని ఉత్తముడికిచ్చాను.
అంది తల్లి. తల్లి నిర్ణయం సరైనదన్నట్టు రంగడు మంగడు ఇద్దరూ తలలు దించుకున్నారు. ఆ తర్వాత నుండి శివుడి బాటలో నడవసాగారు. ఈ కథలో నీతి ఏమిటంటే, ప్రతి ఒక్కరూ ఇతరుల మంచిని కోరే ఉత్తమ లక్షణం కలిగి ఉండాలి. రంగడు మాయాపులి. నారాయణపురంలో రంగడు అని ఒకడు ఉండేవాడు. వాడి బుర్రలో తెలివి శూన్యం. అందుకని వాడి చేత రకరకాల పనులు చేయించుకునేవారు. అయినా వాణ్ణి ఎవ్వరూ గౌరవించేవారు కాదు. పని బాగా చెయ్యకపోతే ఒకటికి పది మాటలని తిట్టేవారు. పని బాగా చేస్తే
ఈ రోజు నీకేమైందిరో, ఎంత బాగా చేశావు
అని వేళాకోళం చేసేవారు. ఊళ్ళో రంగడు కనపడితే చాలు పెద్దవాళ్ళు ఏదో మాట అని నవ్వేవారు. చిన్నపిల్లలైతే ఏదో కోతిని చూసినట్లు చూసి వెక్కిరించి ఏడిపించి వినోదించేవారు. ఎవరి జోలికి వెళ్ళకపోయినా అంతా తనని పనిగట్టుకుని మరీ ఎగతాళి చేస్తుండడం రంగడికి చాలా బాధగా ఉండేది. అందుకు కారణం తనని వాళ్ళు తెలివి తక్కువవాడని అనుకోవడమేనని వాడు గ్రహించాడు. ఊళ్ళో అందరితో పాటు సమానంగా గౌరవం పొందుతూ వాళ్ళలో ఒకడిగా కలిసి బ్రతకాలని వాడికి ఉండేది. ఆ కోరిక తీరాలంటే తను తెలివైన వాణ్ణని అంతా గుర్తించాలి. అది ఈ జన్మలో జరిగే పని కాదు. రంగడికి జీవితమంటే విరక్తి పుట్టింది. ఒక రోజున
నాది ఓ జీవితమేనా, ఎలా బ్రతకడం కంటే చావడమే మేలు
అనుకున్నాడు.
చావడానికి మొదటి ప్రయత్నంగా రంగడు ఊరి చివరన ఉన్న కొండను ఎక్కాడు. అక్కడి నుంచి దూకాలనుకుని క్రిందకి చూస్తే కొండ క్రింద పొడవుగా పెరిగిన దట్టమైన చెట్లు కనిపించాయి.
సరాసరి క్రింద పడకుండా శరీరం ఆ చెట్లకు తగులుకుంటే ప్రాణం పోదు సరికదా, నా ఒళ్ళంతా గాయాలై ఏ కాలో చెయ్యో విరగొచ్చు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నప్పుడే అంతా నన్ను ఎగతాళి చేసే ఊరివాళ్ళు వంకర్లుంటే ఊరుకుంటారా
అని భయపడ్డాడు. తర్వాత రంగడు ఆ కొండ ప్రక్కనే ప్రవహిస్తున్న నదిలో కలిసిపోవాలనుకున్నాడు. నదిలో దూకి పీకలోతు దాకా వెళ్లేసరికి వాడు తనకు తెలియకుండానే ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు వచ్చేశాడు.
నా చేతులతో నా ప్రాణాలు తీసుకోవడం నా వల్ల కాదు. అయినా ఊళ్ళో చస్తే అంతా నా శవాన్ని చూసి వేలాకోలంగా నవ్వుకుంటారు. కాబట్టి కొండకి అటు ప్రక్కన ఉన్న అడవికి వెళతాను. అక్కడ ఏ పులో నన్ను చంపి తినేయకపోదు. అప్పుడు నా చావు గురించి ఎవ్వరికీ తెలియదు. పైగా ఓ జంతువు ఆకలి తీర్చడం వల్ల అంతో ఎంతో నాకు పుణ్యమైనా దక్కుతుంది
అనుకున్నాడు. అలా రంగడు చావాలన్న పట్టుదలతో అడవికి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక వాడికి పెద్ద పెట్టున పులిగాండ్రింపు వినపడింది. వెనక్కి తిరిగితే వేగంగా దూకుతూ తన వైపే వస్తున్న పెద్ద పులి కనిపించింది. మామూలు పరిస్థితుల్లో అయితే వాడు భయంతో అక్కడి నుంచి పరుగెత్తేవాడే. కాని చావాలన్న కోరిక బలంగా ఉండడం వల్ల వాడు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. కాని పులిని చూడ్డానికి భయమేసి కళ్ళు మూసుకున్నాడు. పులి వాడికి కొంచెం దగ్గరగా వచ్చింది. కదలకుండా శిలా విగ్రహంలా నిల్చున్న రంగడిని చూసి ఆగి మరొక్కసారి గాండ్రించింది. అయినా రంగడిలో చలనం లేదు.
వచ్చే జన్మలోనైనా నారాయణపురంలో ప్రజలందరూ నన్ను గౌరవించేటంత తెలివిని నాకు ప్రసాదించు దేవుడా
అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. పులిపంజా విసురుతుందని మానసికంగా సిద్ధపడిన రంగడికి ఎంతకీ ఏం కాకపోవడంతో ఆశ్చర్యపడి కళ్ళు తెరిచాడు. అప్పుడు వాడితో పులి చాలా సౌమ్యంగా మాట్లాడుతూ ఇలా అంది.
నేను మాయాపులిని. వేటగాళ్ళు, కలప దొంగల నుంచి ఈ అడవిని కాపాడేందుకు వనదేవత నన్ను సృష్టించింది. నా గాండ్రింపు విని మనుషులెవరూ ఇటుగా రారు. ఇన్నాళ్లకు నువ్వొక్కడవే నా గాండ్రింపుకి భయపడలేదు, ఇక నుంచి పారిపోలేదు. కుతూహలం కొద్దీ దివ్య దృష్టితో నీ కథ తెలుసుకున్నాను. నాకు నిన్ను చూస్తే జాలిగా ఉంది. నీకు సహాయపడతాను
అంటూ దివ్యశక్తిని వాడికి ప్రసాదించింది ఆ పులి.
ఇక నుంచి నీవు తెలివైన వాడివే కాదు, నీకు ఎలాంటి రోగాలనైనా తగ్గించగల అద్భుత శక్తి ఉంటుంది
అన్నదా పులి. దానికి రంగడు చాలా ఆనందపడి,
మీ దయ వల్ల నా అదృష్టం పండింది. వెంటనే మా ఊరికి తిరిగి వెళ్ళి నా శక్తిని ప్రదర్శించి వాళ్ళ గౌరవమన్ననలు పొందుతాను
అన్నాడు.
పుట్టిన ఊరు కాబట్టి నీకు నారాయణపురం అంటే మక్కువ ఉండొచ్చు. కానీ ఆ గ్రామస్తులు మూర్ఖులు. నీకు తెలివి లేదు కాబట్టి ఎంతకాలం వాళ్లను భరించగలిగావు. ఇక మీదట నీకు అక్కడ బ్రతుకు దుర్భరమవుతుంది. ఇప్పుడు నీతో సమానమైన తెలివైన వాళ్ళు ధర్మాపురంలో ఉన్నారు. అక్కడి ప్రజలకు నీ అద్భుత శక్తులతో వైద్యం చేసి సహాయపడు.
అని చెప్పి ఆ మాయాపులి మాయమైపోయింది. ఆ పులి మాటలు తనకు శిరోధార్యం కనుక రంగడు ధర్మాపురం వెళ్ళాడు. ధర్మాపురంలో జనమంతా విద్యావంతులు, వివేకంతో విచక్షణ పాటించే నేర్పరులు. కాని ఎందువలనో ఊళ్ళో సగానికి పైగా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు. చదువు, తెలివి వారి ఆరోగ్య సమస్యని పరిష్కరించలేకపోయాయి. రంగడు ఆ ఊళ్ళోకి రాగానే పరిస్థితిని గ్రహించాడు. ఆ ఊరి పెద్ద రామయ్యని కలిసి,
మీ రోగాలకు మూల కారణం మీరు త్రాగే నీరు అని నాకు అర్థమైంది. ఈ ఊరి చెరువులో నీటిని శుద్ధి చేయడానికి తగిన మంత్రం నాకు తెలుసు.
అని చెప్పి మాయాపులి ప్రసాదించిన అద్భుత శక్తితో ఆ చెరువు నీటిని త్రాగడానికి యోగ్యమైనదిగా మార్చాడు. నాలుగు రోజులు తిరగకుండానే ఊళ్ళో ఎవ్వరికీ ఆరోగ్య సమస్య లేకుండా చేశాడు. అప్పుడు ఆ ఊరి పెద్ద రంగడిని విపరీతంగా మెచ్చుకుని అతడి నివాసానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ధర్మాపురం ఊరి వాళ్లంతా కూడా రంగడిని తమలో ఒకటిగా కలిపేసుకుని గౌరవించసాగారు. తర్వాత కాలంలో రంగడు గ్రహించింది ఏమిటంటే, నారాయణపురంలో లేనిది ధర్మాపురంలో ఉన్నది తెలివి, మంచితనం అని. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివి అంటే పొగడ్తల్ని ఆశించకపోవడం, మంచితనం అంటే జనానికి సహాయపడటం.